ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది పిల్లలకి పేర్లు పెడుతూ ఉంటారు. అలాగే ఏ పేరు పెట్టాలి, ముఖ్యంగా నేను చెప్పేది ఈ వీడియో సినిమా స్టార్స్ కోసం, సినిమా ఆర్టిస్టుల కోసం. సినిమాలో రాణించాలి సినీ రంగంలో అంటే నేను చెప్పే ఈ యొక్క చిన్నపాటి పేరు, ఈ నామకరణం మీరు చేసుకుంటే ఖచ్చితముగా మీ పిల్లలు కానీ మీరు కానీ స్టార్సే అవుతారు. నేను చెప్పడం కాదు, మీరు ఆలోచించి కూడా చూడండి. ఆ లెటర్ ఏంటంటే ఆర్. ఈ ఆర్ లెటర్కి రెండు వైపులా శక్తి ఉంటుంది. ఒకటి పొలిటికల్, రెండు ఫిల్మ్ ఇండస్ట్రీ. ఈ లెటర్కు ఉండే శక్తి మామూలుది కాదు. ఆర్ అనగా దానికి వచ్చే గ్రహం కూడా, అంటే సంఖ్యాశాస్త్రంలో చూస్తే మన ఇండియన్ ప్రకారంగా చూస్తే రెండు అనగా చంద్రుడు, అమెరికా శాస్త్రంలో చూస్తే ఆర్ తొమ్మిది అనగా కుజుడు. ఎటువైపు నుంచి తీసుకున్నా సరే, సంఖ్యాశాస్త్రం వైపు తీసుకున్నా ఆర్ లెటర్ తీసుకున్నా ఈ లెటర్కి చాలా ప్రత్యేకత ఉంది. నేను చాలామంది నేమ్స్ చేంజ్ చేశాను, సభాముఖంగా పేర్లు చెప్పకూడదు. నేను చేసిన తర్వాత చాలామంది మంచి పీక్ స్టేజ్కి వెళ్ళారు. వాళ్ళు క్యారవాన్ ఎక్కి యాక్టింగ్ చేసిన స్థాయికి వెళ్ళారు. అలా ముఖ్యంగా పొలిటీషియన్స్ కానీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కానీ ఆర్ లెటర్తో స్టార్టింగ్ మాత్రమే ఆర్ ఉండాలి. ఎగ్జాంపుల్స్, అప్పట్లో పెద్ద స్టార్, ఓ మంచి హీరో, అలాగే ఎంతోమందిని చెప్తా. ఎగ్జాంపుల్స్ రామారావు గారు, ఈయన గారి కన్నా పెద్ద హీరో చాలామంది ఉన్నారు. ఎవరిని ఉద్దేశపూర్వకంగా చిన్నవారు చెప్పి నేను అనటం కాదు, ఆయన నాకు ఇష్టమైన హీరో కాబట్టి చెప్తున్నా. రామారావు గారి కన్నా మంచి నటుడు చాలా తక్కువ మంది ఉంటారు. అలాగే పెద్ద విలన్ అప్పట్లో రాజనాల, అప్పట్లో పెద్ద డైరెక్టర్ అనగా రాఘవేంద్రరావు గారు. అనగా ఆర్టిస్టుల దగ్గర నుంచి హీరోల దగ్గర నుంచి రామారావు, రంభ, రవళి, రాజశేఖర్, రామప్రభ, రజనీకాంత్, రవితేజ, ఇప్పుడు ఉన్న top most top creative director Rajamouli గారు, అలాగే ఇప్పుడున్న రామారావు గారు, ఇప్పుడున్న రామ్ చరణ్ గారు, ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అనగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎగ్జాంపుల్స్ ఎన్నో మరెన్నో ఉన్నాయి. జస్ట్ మీరు ఆలోచించడం కోసం మాత్రమే చెప్తున్నా. ఎందుకనగా చాలామంది ఉన్నారు, ఆ పేరులు లేని వాళ్ళు నేను హీరోలు కాదని, ఆ పేరు పెట్టకపోతే సరిగా ఉండరని నేను అలా చెప్పట్లేదు. కానీ సినీ రంగంలో ఈ లెటర్కు ఉన్నంత రేజింగ్ దేనికి లేదు. ఉన్నాయి, ఇంకా పెద్ద స్టార్లు ఉన్నారు, ఇంకా మంచి డైరెక్టర్లు ఉన్నారు, ఇంకా మంచి హీరోలు ఉన్నారు. వాళ్ళని ఎలాంటి చిన్న ఉద్దేశంతో మాట్లాడడం కాదు, ఈ ఆరు లెటర్కున్న ప్రత్యేకత చెప్తున్నాను. దానికి ఎగ్జామ్స్ కూడా మీకు చెప్పాను. ఎవరైనా సినీ రంగంలో మంచి స్థాయికి వెళ్ళాలి, అలాగే పొలిటికల్లో మంచి స్థాయికి వెళ్ళాలి అని అంటే వాళ్ళ స్టార్టింగ్ లెటర్ ఆరు లెటర్తో నామకరణం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది సుమా. ఈ రెండు రంగాల్లో రాణించాలి అని అంటే ఖచ్చితముగా ఇంటి పేరు, వాళ్ళ పదవులు, వాళ్ళ నిక్నేములు కాకుండా స్టార్టింగ్ మాత్రమే ఆర్ రావాలి. అలా ఏంటి గురువు గారు, నందమూరి రామారావు గారు కదా, ఇనిషియల్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా అంటారేమో. ఎలా ఉన్నా ఇంటి పేరుతో అందరినీ పిలవబడదు. కనుక పొలిటీషియన్స్ కానీ లేదు సినీ రంగంలో ఉన్నవారు కానీ వాళ్ళు ప్లాన్ చేసుకొని ఎదగాలి. మా అబ్బాయి మంచి హీరో అవ్వాలి, మంచి డైరెక్టర్ అవ్వాలి, మంచి ఆర్టిస్ట్ అవ్వాలి, అలాగే మా అబ్బాయి పొలిటికల్గా మంచి స్థాయికి ఎదగాలి అనుకున్న వాళ్ళు ఆరు లెటర్తో మొదలు పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక మీ పేరులో ఓ చిన్నపాటి కరప్షన్ మార్చుకున్న స్టార్టింగ్ ఆరు లెటర్ ఉన్న మీ జీవితం ఎక్కడా బ్రేక్ పడదు. వాళ్ళ ఎదుగుదల కానీ, వాళ్ళ అనుకున్న గోల్ కానీ, వాళ్ళు మంచి స్థాయికి వెళ్తారని నేను అన్నీ చూసి మీకు దాంతోపాటు కొన్ని ఎగ్జామ్స్ కూడా చెప్పాను. కనుక మీ పిల్లలు సినీ రంగంలో ఎదగాలి అనుకుంటే ఈ లెటర్తో నామకరణం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.